నల్గొండ జిల్లా సర్వతోముఖాభివృద్ధికి ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి పనిచేద్దామని రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో భాగంగా సోమవారం ఆయన నల్గొండ పోలీస్ పరేడ్ మైదానంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసు గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం జిల్లా ప్రజలకిచ్చిన సందేశంలో తెలంగాణ రాష్ట్రం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా జిల్లా రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఎంతోమంది పోరాటాల వల్ల తెలంగాణ సాధించుకోగలిగామని, తాను సైతం తెలంగాణ కోసం మంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగిందని, నల్గొండ అంటే నమ్మకానికి ప్రతిరూపమని, పోరాటాల పొద్దు పొడుపు అని, అలాంటి నల్గొండలో పుట్టడం సంతోషమని తెలిపారు. ప్రజల భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తుందని, ఇందులో భాగంగానే తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు పేరున పేదల సంక్షేమం కోసం సమగ్ర పాలసీలను రూపొందించిందని, ప్రపంచ స్థాయిలో తెలంగాణను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తుందని తెలిపారు.
మూడు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించి ప్రైవేటు రంగంలో లక్ష ఉద్యోగాలు సృష్టిస్తున్నాం. రాజీవ్ అభయహస్త పథకం కింద సివిల్స్ చదివే వారికి ఆర్థిక సహాయం అందిస్తున్నాం. తెలంగాణను ట్రిలియన్ డాలర్
తెలంగాణ ఉద్యమంలో పాటే ఆయుధ సంపదన గట్టిగా అందరూ కూడా thank you thank you thank you very much. Very good నాన్న. మీరు తదుపరి జిల్లా బాలకేంద్రం నల్లగొండ విద్యార్థుల చేత సుట్ట సుట్ట ఊర గారిని వేదిక మీదకి వచ్చి అవార్డు గ్రహించాల్సిందిగా. వీరి తర్వాత ఉత్తమ శకటాల ప్రదర్శనలో ఉత్తమ ప్రదర్శనగా ఇచ్చినటువంటి చెడిపోయి తెమడలో రక్తం పడడం చూస్తా ఉన్నాం. క్షయ మరియు కరోనాను తరిమి కొట్టడంలో ఆరోగ్య శాఖ ముందుందని తెలియజేస్తా ఉన్నాం. తర్వాత వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ నల్లగొండ జిల్లా శకటం ముందుకు సాగుతా ఉన్న.